విడిపోయిన మన రాష్ట్రానికి రాజధాని అమరావతి అని, అమరావతిని పునర్నిర్మాణం చేయాలని, ఆ పునర్నిర్మాణం కోసం డెబ్బై వేల కోట్ల రూపాయలతో వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేయించాలని మన అధినేత, మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మన యువ నాయకులు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు ఒక్క మాటగా మోడీ గారినే ఈ అమరావతి పునర్నిర్మాణంలో భాగస్వామ్యులు చేయాలని కోరిన వెంటనే ఆనాడు అమరావతికి శంకుస్థాపన చేసినటువంటి ప్రధానమంత్రి మోడీ గారే రెండోసారి కూడా ఒక రాష్ట్ర పునర్నిర్మాణంలో, రాష్ట్ర రాజధాని పునర్నిర్మాణంలో భాగస్వామ్యులై శంకుస్థాపనలు చేసేటటువంటి కార్యక్రమంలో మేము సైతం పార్టిసిపేట్ చేయాలన్నటువంటి ఒక ఉత్సాహం చూస్తుంటే నిన్నటి రోజున మా పార్టీ కార్యకర్తలు, క్యాడర్ల ద్వారా తెలుసుకున్నటువంటి సమాచారం మేరకు ఒక నూట ఇరవై బస్సులు పంపండి అని అడిగారు. అయితే పొద్దునకు వచ్చేటప్పటికి అది రెండు వందలు అయినాయి. మళ్ళీ ఇప్పుడు మేము మండలాలకు వెళ్ళి అక్కడ సమావేశాలు పెడుతూ ఉంటే గ్రామ గ్రామాల నుంచి వచ్చి మేమెందుకు రాకూడదు, మాకు కూడా మీరు ఫెసిలిటీ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉంటే ఇప్పుడు అది మూడు వందల అరవై బస్సులకు అయినాయి. సో ఏదేమైనా అమరావతిలో, అమరావతి పునర్నిర్మాణంలో మేము భాగస్వాములు అవుతామన్నటువంటి ప్రతి కార్యకర్తను ఆహ్వానిస్తున్నాం. మీరు రేపు ఎల్లుండి పన్నెండు గంటలకి మీ ఊర్లో వచ్చేటటువంటి బస్సులో మీరు ప్రయాణం చేయండి. మీకు ప్రయాణానికి కావాల్సినటువంటి వసతులు కల్పించే విషయంలో మీకు దారిలో ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూడాల్సినటువంటి బాధ్యత మేము తీసుకుంటామని మనవి చేసుకుంటూ, ఈ చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి ఈ మహాయజ్ఞంలో ఈరోజు అమరావతి ఖచ్చితంగా రెండు సంవత్సరాల్లో పూర్తి అవుతుంది. అయితే ఈ రాష్ట్రానికి ఒక కిరీటం లాగా అమరావతి ప్రపంచ దేశాల్లో రాజధానులు తలదన్నే విధంగా ఉంటుంది. తద్వారా మన యువతకు ఉపాధి అవకాశాలు కలుగుతాయి, మన రాష్ట్రానికి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న రెండు వేల నలభై ఏడు విజన్లో ప్రతి కుటుంబము పేదరికం లేనటువంటి కుటుంబం, ప్రతి వ్యక్తికి ముప్పై ఆరు లక్షల రూపాయలు కనీసం తలసరి ఆదాయం ఉండే విధంగా ప్రణాళికలు ఏర్పాటు చేసుకున్నటువంటి నేపథ్యంలో మనకు రాజధాని అవసరం. రాజధాని అవసరం కాబట్టే చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్పతనాన్ని, చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రజాదరణను, ఆయనకు తొంభై మూడు శాతంతో ఓటు బ్యాంకు ఇచ్చినటువంటి మనమే ఇంకా ఆయన ఆదరణ ఇంకా పెరిగింది కానీ తగ్గలేదనేటువంటి విషయాన్ని ఢిల్లీ పెద్దలకు చెప్పాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. కాబట్టి మనం అందరూ కూడా మీరు ఈ కార్యక్రమానికి రావాలి. మీరు వచ్చినట్లయితే మీకు అన్ని విషయాలు సమకూర్చడానికి మేము సిద్ధంగా ఉన్నాం. Thank you.
సూచికంగా ఆ రోజు ప్రతి ప్రపంచంలో దేశంలో ఉన్నటువంటి ప్రతి నది నుంచి నీళ్లు తెచ్చాం, ప్రతి ఊరు నుంచి మట్టి తెచ్చాం. ఎందుకంటే అమరావతి అనేది ఒక దేవతల రాజధాని. అలాంటి రాజధాని మన ఆంధ్రప్రదేశ్కి రావడం అదృష్టంగా భావించి దేశం మొత్తం మీద నీళ్లు మట్టి తెస్తే మోడీ గారు కూడా నీళ్లు మట్టి ఒకవైపు తెస్తూ మరొక వైపు రాజధాని నిర్మాణానికి కావాల్సిన నిధులన్నీ కూడా ఇచ్చారు. ఇచ్చారు కాబట్టే మనం అసెంబ్లీ కట్టుకున్నాం, శాసన శాసన మండలి కట్టుకున్నాం, హైకోర్టు కట్టుకున్నాం, ఉద్యోగస్తులకి ఆకాశాన్ని ఎత్తగలిగేటటువంటి భవనాలు నిర్మించుకున్నాం. ఇవన్నీ మోడీ గారి సహకారం లేకుండా జరగలే. ఇప్పుడు పునర్నిర్మాణంలో నేను ఏదైతే ఒక పొరపాటు జరిగింది, ఐదు సంవత్సరాలు వైసీపీ పాలనలో మూడు ముక్కల ఆటలో అమరావతి విధ్వంసమైనటువంటి విషయం మోడీ గారు గ్రహించారు కాబట్టి ఆ విషయం మీద ఆయన ఆలోచన చేసి ఈరోజు డెబ్బై వేల కోట్ల రూపాయలతో వచ్చే రెండు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాల్లో నిలబడిపోయినటువంటి పనిని తిరిగి పూర్తి చేయాలనేటువంటి కంకణబద్ధులై ఆయన వచ్చారు. కాబట్టి మనం ఆయన అభినందించాలి, ఆయన స్వాగతించాలి.